ఎలాంటి సమస్యనైనా, ఎన్ని ఇబ్బందులనైనా ధైర్యం, సంకల్పంతో ఎదుర్కోవచ్చని చాటి చెబుతున్నారు సౌత్ హీరోయిన్లు. కేవలం ఆన్ స్క్రీన్ పైనే కాదు, ఆఫ్ స్క్రీన్ లో కూడా తాము స్ట్రాంగ్ అని నిరూపిస్తున్నారు మన హీరోయిన్లు. వారిలో nabha natesh, rakul preet singh, Samantha, Rashmika ఉన్నారు. ఒక 6 నెలల ముందు జిమ్లో 80 కేజీలు బరువు లిఫ్ట్ చేస్తున్నప్పుడు అనుకోకుండా గాయపడింది rakul preet singh. చిన్న గాయమే కదా తగ్గిపోతుందనుకుని ముందు దాన్ని అశ్రద్ధ చేసిందట రకుల్. కానీ ఉండే కొద్దీ ఆ ప్రాబ్లం చాలా పెద్దదైందని, దానివల్ల ట్రీట్మెంట్ తీసుకోవాల్సి వచ్చిందని, 6 నెలలుగా ఈ సమస్యతో ఇబ్బంది పడుతున్నప్పటికీ ఇంకా పూర్తిగా కోలుకోలేదని చెబుతోంది. అయితే దాని తీవ్రత గతంలో కంటే ఇప్పుడు కాస్త తగ్గిందని, మెల్లిగా ఇప్పుడు తన పనులు తాను చేసుకోగలుగుతున్నానని rakul preet singh తెలిపింది. నన్ను దోచుకొందువటి సినిమాతో తెలుగు ప్రేక్షకులకు పరిచయమైన nabha natesh కొన్నాళ్ల కిందట యాక్సిడెంట్ కు గురై తీవ్రంగా గాయపడింది. దీంతో సినిమాలకు దూరం అవ్వాల్సి వచ్చింది నభా. ఇప్పుడు ఆ గాయం నుంచి కోలుకున్న నభా మళ్లీ వరుస సినిమాలతో అలరించడానికి రెడీ అవుతోంది. రెస్ట్ తీసుకున్న టైంలో సమయం విలువ తెలిసిందని, ఆ టైంలో ఎన్నో విషయాలు నేర్చుకున్నానని నభా తెలిపింది. ఇక సమంత మయోసైటిస్ సమస్యతో ఎంత ఇబ్బంది పడిందో అందరికీ తెలుసు. ఆ వ్యాధికి ట్రీట్మెంట్ తీసుకోవటానికే సమంత సినిమాల నుంచి గ్యాప్ కూడా తీసుకుంది. సిటాడెల్ సెట్స్ లో ఆ వ్యాధి వల్ల ఎన్నోసార్లు స్పృహ తప్పి పడిపోయిందట సమంత. ఎలాగైనా ఆ ప్రాజెక్టు పూర్తయితే చాలని ఎన్నోసార్లు అనుకున్నానని చెబుతున్న సమంత ఇప్పుడు ఆ సమస్య నుంచి పూర్తిగా కోలుకొని వరుస ప్రాజెక్టులతో బిజీ అవుతూ నిర్మాతగా కూడా కొత్త వ్యాపారాన్ని మొదలుపెట్టి సత్తా చాటాలని చూస్తుంది. వీరంతా ఒకెత్తైతే రష్మిక మరింత స్పెషల్. కాలికి గాయమైనా కట్టు కట్టుకుని నడవలేకపోయినా తన పని తాను చేసుకుంటూ వెళ్తుంది. నడవలేని సిచ్యువేషన్లో ఉన్న వీల్ చైర్లో ఉండి కూడా సినిమా ప్రమోషన్కు హాజరై అందరినీ ఆశ్చర్యపరిచింది. ఆ కాలి గాయం మరో 9 నెలల పాటు అంతే ఉంటుందని, అందుకే అది తగ్గే వరకు వెయిట్ చేయకుండా కమిట్ అయిన వర్క్స్ ను పూర్తి చేస్తున్నారని రష్మిక అంటోంది.